గత వారమంతా కూడా దేవుడు మనల్ని కాపాడి రక్షించినందుకు దేవుడు వందనాలు చెల్లిద్దాం. గత వారమంతా ఎవరి నుంచి కాపాడాడు దేవుడు మనల్ని? దుష్టుడి నుంచి. సో ఈరోజు మనం దుష్టుడి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందామని చెప్పాలని ఆశపడుతున్నాను. మీరు కూడా తెలుసుకోవాలి అందరూ. లూకా సువార్త 10వ అధ్యాయము 17 నుంచి 20 వరకు మనం చూస్తూ ఉంటే, లూకా సువార్త 10వ అధ్యాయము 17 నుంచి 20 వరకు మనం చదువుకుంటే, ఆ 70 మంది శిష్యులు సంతోషంతో తిరిగి వచ్చి, ప్రభువా, దయ్యములు కూడా నీ నామం వలన మాకు లోబడుచున్నవని చెప్పగా, ఆయన సాతాను మెరుపు వలె ఆకాశం నుండి పడుట చూచితిని. ఏదంట? మీరు ఎప్పుడైనా పాత కాలంలో చూసారా? అంటే కొందరు ఇప్పుడు సినిమాలు చూడడానికి కానీ ఒక టైంలో చెప్తున్నాను, కొన్ని టీవీలలో షోస్లో చూపించేవారు. అంటే నక్షత్రం అలా పడుతూ ఉంటే మనము ఏమి మన కోరిక కోరాలని, అప్పుడు కోరిక తీర్చబడుతుందని అన్యులు చెప్పుకుంటారు. ఇది ఎక్కువ మాట సినిమాల్లో సీరియల్లో అందరూ కూడా కొన్ని చూపిస్తూ ఉంటారు ఇలాంటి మన అది మూఢనమ్మకం అని కొందరు కొట్టివేస్తుంటారు. కానీ ఇదేంటిదంట, సాతాను ఎలా ఉన్నాడంట, తేజో నక్షత్రమా నువ్వు ఇట్లు ఆకాశం నుంచి పడితివి అని వాక్యం సెలవిస్తుంది. అంటే ఎవరిని కోరుతున్నారంటే సాతాన్ని అడుగుతున్నారు కోరిక. సాతాను కోరికలు తీర్చే దేవుడని ఎక్కడ ఉన్నది? మత్తయి సువార్త 4వ అధ్యాయంలో కూడా ఉంటుంది. ఏమంటాడు? నువ్వు నాకు సాష్టాంగ పడితే నీకేం కావాలో ఇచ్చేస్తాడు, నాకు అన్నీ అప్పగింపబడినే అంట. ఏమంటాడు? సాధన అంటే ఎవరంటే కోరికలు తీర్చే దేవుడు. వానికి ఒక కోరిక ఉన్నది, ముఖ్యమైన కోరిక ఏంటంటే నన్ను దేవుడు అని పిలవండి. ఏమంట? దేవునితో సమానంగా కూర్చోవాలి కదా వానికి. వానికి ఉన్న కోరిక అదే. వాని కోరిక నువ్వు తీర్చాలనడం అంటే ఏంటిదంటే వాడిని దేవుడిగా చూడాలి నువ్వు. హల్లెలూయా. అంటే దేవుని మహిమ దొంగలించడమే వాడు చేసిన ముఖ్యమైన పాపం. అన్నిట్లో పెద్ద పాపం ఏంటంటే దేవుని యొక్క మహిమను దొంగలించడమే అన్నిట్లో పెద్ద పాపం. ఎన్ని పాపాలు ఈ భూమి మీద ఉన్నప్పటికీ అన్నిటికైనా పెద్ద పాపం ఏంటంటే అదే, దేవుని యొక్క మహిమను దొంగలించడం. చాలామంది సేవకులు దేవుని యొక్క మహిమను దొంగలిస్తూ ఉంటారు. కానీ లాస్ట్కు అంటే ఆఖరికి ఏం చెప్తారంటే సమస్త మహిమ ఘనత ప్రభావం దేవునికి అని లాస్ట్కు ఒక డైలాగ్ మాత్రం కొడతారు. <laughs> కానీ అక్కడ మొత్తం జరిగేది మాత్రం వీళ్ళయే నడుస్తూ ఉంటాయి. అంటే ఇక్కడ చూస్తూ ఉన్నాం మనము తోక చుక్క అనమాట, వేకువ చుక్క అని కూడా సాతాను గురించి చెప్పబడింది. సాతాను మెరుపు వలె ఆకాశము నుండి పడుట చూచి తిని, ఇదిగో పాములను తేళ్లను తొక్కుటకు, ఎవరికంట? పాములను తేళ్లను తొక్కుటకు శత్రు బలమంతటి మీదను మీకు అధికారము అనుగ్రహించి ఉన్నాను. అంటే ఇక్కడ ఏమంటున్నావు, ఏది ఎంత మాత్రం హాని చేయదు. ఇదిగో పాము తేళ్ళు. పాము అంటే ఎవరు?
సేటానే. కానీ పడిపోయిన దేవదూతలు ఎవరంటే? పాము అంటే పడిపోయిన దేవదూతలు. మన యెహెజ్కేలు గ్రంథంలో కానీ ప్రకటన గ్రంథంలో చూస్తూ ఉంటే దేవదూతలకు, కెరూబులకు కానీ కొన్ని దేవదూతలు ఎలా ఉంటాయంటే జంతు ఒక ముఖాలు ఉంటాయి. వాటి ఎలా ఉంటాయి? జంతు ఒక ముఖాలు వాటికి ఉంటాయి. దేవదూతలు అనేటివి రకరకాలుగా ఉన్నాయి, మానవుల్లాగా కాదు. తలలు మాత్రం వేరే వేరే రూపాలు ఉంటాయి, శరీరం మాత్రం వేరే వేరే రూపాలు ఉంటాయి. అందులో ఎన్నో రకాల దేవదూతలు. మన కొన్ని గ్రంథాలు, మనం అన్ని గ్రంథాలు కలుపుకోలేదు. మనకు ఆను గ్రంథం కానీ కొన్ని వేరే వేరే గ్రంథాలు ఉన్నాయి. అందులో చదివితే మొత్తం మనకు ఎన్నో విషయాలు తెలుస్తాయి. కానీ అవి మనం కోట్ చేయను, ఎందుకంటే మనకు దేవుడు మనకు అది ఎలౌ చేయలేదు కాబట్టి. అది కంపల్సరీ నిజమని అబద్ధమని మనం చెప్పడానికి కానీ మనకు అవుననొచ్చు, కాకపోవచ్చు. కనుక అందులో ఎన్నో విషయాలు ఉంటాయి. ఎన్ని రకాల దేవదూతలు ఉన్నాయి, దేవుడు ఎలా సృష్టి చేశాడు, అన్ని ఎన్నో ఉన్నాయి. సొలొమోను రాసిన గ్రంథాలు కానీ చాలా భూమి మీద చాలా గ్రంథాలు ఉన్నాయి, దైవ గ్రంథాలు. అందులో వివరంగా చెప్పబడుతుంటది. కొందరు దేవదూతలు ఎలా ఉంటారంటే రెండే రెక్కలు ఉంటాయి, కొందరికి 4 రెక్కలు ఉన్నాయి. కొన్ని దేవదూతలు ఎలా ఉంటారంటే భూమి మీద మనతో వచ్చి ఏంటంట మనతో సహవాసం చేసి తినడం కూడా జరుగుతుంది. మనుషులు వాళ్ళని చూసి దేవదూతలని అనుకోలేదు. వాళ్ళు ఏమనుకున్నారంటే మనలాంటి ఒక అందమైన వ్యక్తులు అనుకొని వారిని కూడడానికి పిల్లలు కూడా వచ్చారంట లోతు సమయంలో. పిల్లలు అంటే అదే ఆ ఊరు ఎంత చెడిపోయిందంటే, ఎవరో ఇద్దరు మనుషులు వచ్చారు మీ దగ్గరికి, ఆ మనుషుల్ని మేము కూడాలనుకుంటున్నాము అంటే చాలా అందంగా ఉన్నారు వీళ్ళు, అంటే పురుష సంయోగులు, స్త్రీలు అంటే అంత పాడైపోయినారు అనమాట. పిల్లలతో సహా వచ్చారంట వాళ్ళని అనుభవించాలని. వాళ్ళు దేవదూతలన్నీ చూస్తే భయపడేంత స్థితి లేదు. అంటే వాళ్ళు ఎలా ఉన్నారంటే మానవుల్లాగే ఉంటారు. మనము ఇంకా హెబ్రీయులకు రాసిన పత్రికలో ఇంత పెద్ద సాక్షి, గొప్ప సాక్షి సమూహము అని అంటారు. ఇంకోటి ఏంటంటే తెలియకనే మీరు దేవదూతలు మీకు పరిచారం చేశారంట దేవదూతలకు. అంటే తెలియకంటే మనకు తెలియదు, మన మీటింగ్లో వచ్చి కూర్చుంటారు, మనకు తెలుస్తుందా? కొన్నిసార్లు దేవదూతలు వచ్చి మనకు సాయం చేస్తారు, మనకు తెలియదు. మనుషుల్లాగే ఉన్న దేవదూతలు కూడా ఉన్నాయి, మనతో వచ్చి తింటారు కూడా వాళ్ళు. అబ్రహాం సమయంలో కానీ బైబిల్ చాలా చోట్ల ఉన్నాయి, అలా చూస్తా ఉన్నాము. అయితే దేవదూతల్లో ఎన్నో రకాలు ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే పాము అంటే పడిపోయిన దేవదూత. పాముని సాతాన్ని పామునిగా పోల్చాడు, పాముని సాతానుగా పోల్చడం జరుగుతుంది. పాము అంటే వివేకం అని కూడా చెప్తారు కదా, అంటే బాగా తెలివి మంతురాలు. పాము ఒక చోటుకి వెళ్ళాలంటే ఏం చేస్తుందంట, అది ఆ ప్రాంతం అంతా వెతికి ఇక్కడ నేను ఉండగలనా, నేను తినడానికి ఉండడానికి అన్ని వసతులు ఇక్కడ ఉన్నాయా అని ఆ ప్రాంతం అంతటిని వాడు ఏం చేస్తుందంటే సర్వే చేస్తుంది. చూసి ఓ ఇక్కడ నేను బతకడానికి చాలా బాగా ఉంది, నాకు ఇక్కడ ఆహారం బాగా దొరుకుతుంది, నేను ఇక్కడ దాచుకోవచ్చు చోటు బాగా ఉంది, అన్ని వెతికి ప్రాంతాలు వెతికి చూసుకొని అక్కడ అది నివాసం ఉంటుందంట, ఒక మంచి ప్లేస్ చూసుకొని.
పాము, దానికి పాముకి ఏముంటుందంటే అది ముందు పశువు అని చెప్పాడు దేవుడు. పశువు తర్వాత కాలు చేతులు వెళ్ళిపోవడం జరిగింది. అప్పుడు ఏమైపోయింది? ఆ పశువు అనేది ఎలా ఉంటుంది, ఇప్పుడు ఇది ఎలా అయిపోయిందంటే ప్రాకే జంతువులాగా అయిపోయింది, కాళ్ళు చేతులు లేకుండా అయిపోయినాయి అనమాట. దేవుడు దాన్ని అలా మార్చేసినాడు. ఇంకోటి ఏంటంటే దానికి వెన్నుపూసలు ఉంటాయి కదా, అవి ఇలాస్టిసిటీ అని అంటే బెండ్ అవుతాయి అనమాట, ఎలా పడితే అలాగా. అలాగా అది దాన్ని ప్రాక్కుంటూ వెళ్ళే జంతువు అనమాట, అపవిత్రమైన జంతువుగా పాము అంటే. అలాగే ఇంకోటి ఏముందంటే ఇక్కడ పాములను ప్లస్ తేళ్లను త్రొక్కుటకు. మీరు ఎప్పుడైనా సాతాన్ని కొన్ని ఫోటోలు పాతకాలం చూస్తే సాతాను నాలుక తెరిచి ఉంటుంది, నాలుక మీద ఏముంటుంది అంటే తేలు ఉంటుంది. చూడండి, అంటే పాము వీడెవరంటే మాంత్రికులు లేదా సాతాను కోసం పనిచేసే వారనమాట. మన ఎఫెసీలో రాసిన పత్రిక 6వ అధ్యాయంలో మీరు పోరాడుతుంది మనుషుల నుంచి మనుషులతో కాదంటారు. అంటే వాని కోసం సాయంతో పని చేస్తున్న వాళ్ళు, అంటే మాంత్రికులు కావచ్చు, మరి లేకపోతే కొందరు చెప్పించేవారు ఉంటారు కదా, చేతబడులు చేసేవారు, లేకపోతే నోటి మాటల చేత మీకు కలిగే నొప్పి కావచ్చు. తేలు ఏంటంట, తేలు అనేది త్వరగా చావదనమాట. అది నీళ్ళల్లో వేస్తే కూడా 2-3 గంటల వరకైనా అది మునిగి చావదు. నెల రోజులు ఆహారం దొరకకపోయినా బతుకుతుంది అది. అంటే అంత స్ట్రాంగ్ ఉంటుంది అన్నమాట తేలు. తేలు గురించి మనం ఆలోచిస్తే అంటే ఏదో కఠినమైన సమస్య అనమాట అది. అంటే త్వరగా వెళ్ళిపోయే సమస్య కింద కాదు అది తేలు అనేది. తేలు కొన్ని కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయన్నమాట ఇలాంటివి. అయితే అలాంటి విషయాలు తొక్కుటాకనమాట. ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకు, నేను బాధపరిచే వాళ్ళని తొక్కుటకు శత్రువు బలమంతటి మీదను మీకు అధికారము అనుగ్రహించి ఉన్నాను. అంటే వాటి యొక్క శక్తి మీద నీకు సంపూర్ణ అధికారం ఇచ్చి ఉన్నానని శిష్యులకు అధికారం ఇచ్చి ఏది మీకు ఎంత మాత్రము హాని చేయదు అని చెప్తున్నాను ఇక్కడ. అయితే శత్రు మీద వీళ్ళందరూ ఎలా ఉంటారంటే, సాతాను ఎలా పనిచేస్తాడో కొన్ని కొన్ని విషయాలు చెప్తాను. నేను హెచ్కేఎల్ చాప్టర్ ఉంటుంది. హెచ్కేఎల్ 28లో మనం హెచ్కేఎల్ గ్రంథం చూస్తే యెహెజ్కేలు 28 11వ అధ్యాయం నుంచి మనం చూస్తాం. 11వ వచనం చూస్తుంటే, యెహోవా వాక్కున ప్రత్యక్షం ఇలాగూ సెలవిచ్చిన నరపుత్రుడా, తూరు రాజు గురించి ఇలాగో ప్రకటింపు అని ఉంటుంది. ఇక్కడ ఏముంటుందంటే 12వ వచనంలో పూర్ణ జ్ఞానము సంపూర్ణ సౌందర్యము గల కట్టడమునకు మాదిరివి. అంటే సౌందర్యంగా ఉంటాడు, అందమే వాడుకుంటుంది కదా సాతాను. ఎక్కువ ఎవరిని వాడుకుంటుంది అంటే అందంగా ఉన్న వారిని, అందాన్ని ఈ లోకంలో ఎక్కువ వాడుకున్నాం. మన సినిమాలంతా వాళ్ళే కదా కదా. దేవుని తోటకు ఏదేనులో నువ్వు ఉంటివి. ఇక్కడ ఏం చేస్తాడు, 13వ వచనం నుంచి మనం చూస్తూ ఉంటాము. ఇక్కడ 9 రత్నాల గురించి రాయబడి ఉంటుంది. ఏముంటుంది? 9 రత్నాల గురించి రాయబడి ఉంటుంది. 13వ వచనం యెహెజ్కేలు 28వ అధ్యాయంలో 13వ వచనంలో ఎలా ఉంటుంది, 13 నుంచి, దేవుని తోటయగు ఏదేనులో నీవుంటివి, మాణిక్యము గోమేధికము సూర్యకాంతమని రక్తవర్ణపు రాయి సులిమాన రాయి మరకతనము నీలము పద్మరాగము మాణిక్యమను అమూల్య రత్నములతోనూ బంగారంతోనూ నీవు అలంకరింపబడి ఉన్నావు. ఓకే, ఇక్కడ ఏముంటుందంటే నీవు నియమింపబడిన దినమున పిల్లను గ్రోవులు కూడా వాయించేవారు నీకు సిద్ధమైన. ఓకే, అభిషేకం నొందిన కెరూబు అనమాట. దేవదూత వీడెవరంటే కెరూబు అనే దేవదూత. దేవదూతలు సెరావులు, కెరూబులు ఇంకెన్నో రకాలు ఉన్నాయి. ఇక్కడ చూస్తూ ఉంటాము. 9 రత్నాలు ఇక్కడ కనబడుతుంటాయి మనకు. ఎన్ని ఉన్నాయంటే మీరు లెక్క పెట్టి చూడండి తర్వాత, అంటే 9 ఉంటాయన్నమాట. ఈ 9 రకాల అధికారానికి సంబంధించినది ఉంటుంది. ఇది 9 రకాల మనకు 9 వరాలు కూడా కనబడతాయి కదా, అలా అనుకున్నాం. 9 వరాల 9 సంబంధించినవి ఇక్కడ ఉంటాయన్నమాట. సో ఇది నేను అన్యుడిగా ఉన్నప్పుడు ఈ రత్నాలు రాశులు అమ్మే వాళ్ళనేది నాకు ఎక్కువ పరిచయం ఉండే. అప్పుడు ఈ రత్నాలు చేసి ఏం చేస్తానంటే, నీకు ఈ రత్నం పనికొస్తుంది, ఈ రత్నం నువ్వు వాడు అంటారనమాట అని వాళ్ళు ఇచ్చేవారు అనమాట. అంటే రత్నంలో ఏముండదు జనరల్గా, కానీ ఈ ఒక్కొక్క వాళ్ళకి ఒక్కొక్క రత్నం ఇచ్చి ఇది రత్నం వేసుకునే ముందు నువ్వు ఈ పని చేయని చెప్తారు. అది చేసిన తర్వాత ఏమవుతుందంటే ఫలానా ఒక ఆత్మ వాళ్ళ జీవితంలో పని చేయడం స్టార్ట్ చేస్తారు, మొదలు పెడతారు. అప్పుడు వాళ్ళకి జరుగుతుంది. మామూలుగా రత్నాలు వేసుకుంటే ఏం జరగదు.